హాయ్ ఫ్రెండ్స్, నరసాపురం పార్క్ చూడండి ఫ్రెండ్స్, ఎంత కలగా ఉంటుందో. నరసాపురం బస్ స్టాండ్ ఎదుర్కొంటానండి. ఇలా బస్సు దిగిన వెంటనే ఇలా పార్క్ చూడాలనుకుంటే పార్కులోకి వెళ్ళొచ్చండి. నైట్ టైం అయితే చాలా బాగుంటుంది డే టైం కంటే. లైటింగ్స్ చూడండి ఫ్రెండ్స్. కాంప్లెక్స్ కూడా చూస్తానండి మీకు. పార్క్ ఎదురుకుంటే చూడండి, నరసాపురం కాంప్లెక్స్ బస్ స్టాండ్ అండి, చాలా బాగుంటుంది. ఈ మధ్యలో కట్టారు కొత్తగా.